హలో, నమస్తే అందరికీ. నేను మీ Sravanthi. Welcome to curry mill channel. ఈరోజు నేను మినపప్పు దొండకాయ కారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది సాంబార్లోకి నంజుకు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. సో ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకోండి. తీసుకొని వాటిని చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, పొడవుగానే ఉండాలి దొండకాయలు. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ బై త్రీ కప్ మినపప్పు తీసుకోండి. మినపప్పుని కొంచెం వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక పదమూడు రెడ్ మిర్చి తీసుకోండి, ఎండుమిర్చి తీసుకొని వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నింటినీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. సో దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటిని ఒక హాఫ్ సెకండ్ వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి దొండకాయల్ని. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. సో ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి దొండకాయల్ని. ఇప్పుడు ఇందులోకి one tablespoon coconut powder వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి రుచిని బట్టి. సో దీన్ని ఒక వన్ టు టూ మినిట్స్ వేయించుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మినప్పప్పు పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా వేయించుకోండి. అంతే అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి.
అంతే అండి, dondakaya karam dondakaya karam రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. సాంబార్లోకి నంజుకు తింటే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. Thanks for.